ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏడవ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి పర్యటించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన శచీదేవికి స్థానిక నాయకులు స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ అభివృద్ధి చేసిన బాలినేనికి ఓటు వేయాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. కరోనా కష్టకాలంలో కూడా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ అండగా ఉండాలని కోరారు. మళ్లీ పథకాలు కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మళ్లీ కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఏడవ డివిజన్ అధ్యక్షులు జప్రుల్లా, ఆరవ డివిజన్ కార్పొరేటర్ తిరుమల, వైసీపీ నాయకులు కొల్లూరి శ్రీనివాసరావు, బొమ్మినేని మురళి, యూత్ ప్రధాన కార్యదర్శి నాగూర్ మీనా, ఆవుల సురేంద్ర, పురుగంటి శ్రీకాంత్, షేక్ మస్తాన్, నాయకులు మీరావలి, పల్లాహరి, వరుణ్ కుమార్, అశోక్, సుల్తాన్, సమీర్, హైదర్, కరీముల్లా, మహమ్మద్, వాసు, దుర్గా, మిరియం వెంకటేశ్వర్లు, గృహ సారథులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా ఇటు చూడండి అమ్మా, అమ్మా ఇటు.
ఇప్పుడు చూడాల్సిన అంటే ఒక రెండు నిమిషాలు కూడా తీయకుండా.
ఓకే ఓకే
కళ్యాణి ముందుకెళ్ళు. కళ్యాణి ఇక్కడ కళ్యాణి కపూర్ సైడ్.
నిరంజన నిరంజన
చూసింది ఎవరంటే చూసింది అబ్బాయి.
గారు పైన
పెన్షన్ వస్తుందా? ఒకటో తారీఖు పెన్షన్ రావాలంటే జగనన్న రావాలి.
చేయాలమ్మా, మన బాలినేని గారు అమ్మ ఇస్తారు. రెండు.
కొడుకెళ్ళ నిలబడేటోడు ఆనాడు అదే దాని కూడా ఇచ్చింది.
మరి అప్పటి నుంచి అదే.
అంటే అంటే మీరు అనుకున్నారు.
నేను మహాలక్ష్మ తల్లి దండం కూడా పెట్టుకున్నాను తల్లి గెలవాలని.
అమ్మా, మీరు పెద్దవాళ్ళే, తప్పులేదమ్మా, పెద్దవాళ్ళు.
గెలుపు మనదే, జగన్ గెలుపు.